ఫ్రాన్సు పార్లమెంట్ ఎన్నికల్లో తొలి విడత సర్వేల్లో రైట్ వింగ్ పార్టీలు, అతి మితవాద పార్టీలు మెజారిటీ సాధించనున్నాయన్న వార్తల నేపథ్యంలో ఎట్టకేలకు పార్లమెంట్ ఎన్నికలు పూర్తయ్యాయి. అయితే అనూహ్యంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో వామపక్ష కూటమి అతిపెద్ద కూటమిగా నిలిచింది. మొత్తం పార్లమెంటు ఐదు వందల డెబ్బై ఏడు పార్లమెంటు స్థానాలున్న ఫ్రాన్స్ పార్లమెంటులో వామపక్ష కూటమి నూట ఎనభై సీట్లను గెలుచుకొని అతిపెద్ద కూటమిగా అవతరించడం ఈ సర్వేల ఫలితాలన్నింటినీ తారుమారు చేసింది. ఈ వామపక్ష కూటమి తర్వాత అధ్యక్షుడు మద్దతిచ్చిన సెంట్రిస్ట్ కూటమిలు నూట అరవై స్థానాలను ఫ్రాన్స్లో గెలుచుకొని రెండవ అతిపెద్ద కూటమిగా అవతరించడం, ఫార్ రైట్ గ్రూపులు, అతి మితవాద గ్రూపులు ఏవైతే ఉన్నాయో అవి నూట నలభై స్థానాలతో మూడవ అతిపెద్ద కూటమిగా అవతరించాయి. ఫ్రాన్స్ దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఫ్రాన్స్ ప్రజలు ఏ కూటమికి సంపూర్ణ అధికారం ఇవ్వకపోవడం ఇదే మొదటిసారి. అంటే ఫ్రాన్సు ప్రజాస్వామ్య దేశంగా ఏర్పడిన నాటి నుంచి ఫ్రాన్స్ ప్రజలు ఏదో ఒక కూటమికి ఖచ్చితమైన మెజారిటీ అందిస్తూ వచ్చారు. కానీ ఆ దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఏ కూటమికి కూడా పాలించే అవకాశం ఉండే మెజారిటీ, అంటే పాలించడానికి కావాల్సిన మెజారిటీ ఇవ్వకుండా ఫ్రాన్స్ ప్రజలు తీర్పు ఇచ్చారు. దీంతో ఫ్రాన్సు ప్రధానిగా ఉన్న గ్యాబ్రియల్ తన రాజీమా రాజీనామాను ఫ్రాన్స్ అధ్యక్షుడికి అందజేశారు. ఇప్పుడు ఫ్రాన్స్ అధ్యక్షుడు ఏ కూటమిని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఆహ్వానించాలనో నిర్ణయించాల్సి ఉంది. ఈ మూడు కూటముల్లో ఏవైనా రెండు కూటములు సంయుక్త కూటమిగా ఏర్పడగలిగితే ఆ కూటమిని ప్రభుత్వానికి ఆహ్వానించాలని ఫ్రాన్స్ అధ్యక్షుడు భావిస్తున్నట్లు వార్తలు వెలువడుతున్నాయి. అయితే అతిపెద్ద కూటమిగా అవతరించిన వామపక్ష కూటమి మాత్రం తమకే మొట్టమొదటి అవకాశం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఇవ్వాలని, అటు పిమ్మట తాము మెజారిటీని నిరూపించుకుంటామని అధ్యక్షుడికి విజ్ఞప్తి చేసింది. ఏది ఏమైనప్పటికీ ఫ్రాన్స్ ప్రజాస్వామ్య చరిత్రలోనే మొట్టమొదటిసారి ఫ్రాన్స్ ప్రజలు పూర్తి విభిన్నమైన తీర్పును ఇవ్వడం అంటే దేశంలో ప్రజలు ఏం చేయాలనో నిర్ణయించుకోలేని స్థితిలో ఉన్నారన్న విషయం ఈ ఎన్నికల్లో బహిర్గతమైంది. ముఖ్యంగా యూరోపియన్ యూనియన్లోనూ ఫ్రాన్స్లోనూ వలసవాదులకు సంబంధించి చెలరేగుతున్న ఆందోళనలు, వలసవాదుల నుంచి ఎదురవుతున్న హింసలు, పలు తీవ్రవాద సంఘటనల నేపథ్యంలో ఫ్రాన్స్ ప్రజలు ఎంత గందరగోళానికి లోనయ్యారో ఈ ఎన్నికలు తెలియజేస్తున్నాయి. ఈ గందరగోళాన్ని నివారించి సరైన రీతిలో ఒక ప్రభుత్వాన్ని ఏర్పరచాల్సిన బాధ్యత ఇప్పుడు రాజకీయ పార్టీలపై పడింది. ఈ బాధ్యతను ఫ్రాన్స్ రాజకీయ పార్టీలు నెరవేర్చాల్సిన అవసరం ఏర్పడింది. రాబోయే కొన్ని రోజుల్లో ఫ్రాన్సు సరికొత్త ప్రధాని ఎవరు కానున్నారు, ఫ్రాన్స్ పార్లమెంటు ఏ దిశగా కదలనుందో తేలనుంది.